హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Alekha Siriనండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? మేము గుడికి వెళ్తున్నామండి నడుచుకుంటా. నేను మా ఫ్రెండ్స్ నడుచుకుంటూ వెళ్దామని అనుకున్నాము మేము. ఫుల్ ట్రాఫిక్ అండి. అసలు అనుకోలేదు వెళ్దాం అనేసి, అప్పుడప్పుడు అనుకున్నాము వెళ్దాము అని. నేనేం నడవలేకపోతున్నాను, మా బొడ్డోడిని ఎత్తుకొని ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నారు. నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తాను కానీ కాకపోతే మా బుడ్డోడు ఉంది కదా నా దగ్గర, అందుకే నడవలేకపోతున్నాను. ఏమైనా అయ్యిందండి. నేను ఇంట్లో పూజ చేసుకున్నానండి. మేము ఎక్కువగా అయ్యప్ప స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని కొలుస్తామండి. మా వారైతే బుధవారం బుధవారం పూజ చేస్తారు. వెళ్తున్నాం అనేసి కొన్ని పూలు అయితే తీసుకున్నాను గుడికి వెళ్తున్నామని. పూలైతే సూపర్గా ఉన్నాయండి, నైట్ కదా. నిమ్మకాయలు ఎందుకు అనుకుంటున్నారా? నిమ్మకాయలు మా కారుకి కట్టుకుందాం అనేసి పూజ చేపించి తీసుకున్నానండి. మా వాడి రియాక్షన్ అయితే మామూలుగా లేదు. నేను ఆడ దించకుండా తీసుకెళ్తుంది మా మమ్మీ అనేసి ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తున్నాడండి నాకు.
నారాయణ నమో నారాయణ. ఎంత భాగ్యమో నీ ఏడు కొండలను చూడ, ఎంత భాగ్యమో నీ ఏడు కొండలను చూడ, జన్మ ధన్యమో నీ నామస్మరణలో మునగా. నారాయణ నమో నారాయణ. మము రక్షించుటకు రాముడైతివి, కౌసల్యమ్మకు బంగారు కొండవైతివి. నారాయణ నమో నారాయణ.
శనివారం రోజు బాగా చేస్తారండి, భజనలతో పాటలతో బాగుంటుంది. గుడి మాత్రం చాలా పెద్దదండి గుడి ఉందండి. 2 ఇయర్స్ అవుతుందండి గుడి కట్టేసి. జనాలు మాత్రం బాగా వస్తున్నారు. పూజ అంతా చేసుకొని అలా కూర్చున్నానండి. ఆ పాటలకి ఆ స్వామివారిని దర్శనం చేసుకునేసరికి నాకైతే చాలా చాలా సంతోషం వేసిందండి. వీళ్ళేనండి నా ఫ్రెండ్స్. మా వాడు చూడండి నించొని చూస్తున్నాడు జనాలని కొత్తగా. మాకు గుడికి వచ్చేసి 4 కిలోమీటర్స్ ఉంటుందండి. ఫస్ట్ టైం అండి వీడియో తీసి ఇలా పెట్టడం, ఏమనుకోమాకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Bye bye.